ఏదైనా మంచి జరిగితే మన ఖాతాలో వేసేసుకుందాం, చెడు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేద్దాం. ఈ రకమైనటువంటి అభిప్రాయంతో గడిచినటువంటి 7 మాసాలుగా ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. ఆ టీటీడీ అనేటువంటి ఆ పవిత్రతని, ఇంతమంది ఇన్ని లక్షల మంది భక్తులు వస్తారనేటువంటి అంచనా అనేటువంటిది ప్రతి సంవత్సరం ఉంటుంది. దాన్ని ఎందుకు మీరు అంచనా వేయలేకపోయారు? ఎందుకు కావాల్సినటువంటి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయలేకపోయారు? వచ్చినటువంటి భక్తులకి ఎందుకు ఆ సౌకర్యాలు కల్పించలేకపోయారు? ఈ దీనిలో నిర్లక్ష్యం ఎవరిది? ప్రభుత్వాన్ని నడిపేటువంటి ముఖ్యమంత్రిదా, లేదా టీటీడీని హెడ్ చేసేటువంటి చైర్మన్దా, లేదా ఒక శక్తిగా మారి ఈరోజు అక్కడ టీటీడీలో అన్ని వ్యవహారాలు చూస్తున్నటువంటి అక్కడ వెంకన్న చౌదరిదా? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? అది నిన్న ఆశ్చర్యం ఏంటంటే, నిన్న టీటీడీ చైర్మన్ గారు మాట్లాడినటువంటి విధానం చూస్తే అసలు ఆశ్చర్యం కలిగించింది. అలా ఆయన రావడమే చైర్మన్గా వచ్చి రాజకీయ పరమైనటువంటి ఉపన్యాసాలు, రాజకీయ ప్రసంగాలు, జగన్మోహన్ రెడ్డి గారి మీద నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడినటువంటి చైర్మన్ గారు నిన్న మీ తాలూకా వ్యాఖ్యలు చూస్తే, మీ ప్రెస్ మీట్ చూస్తే అసలు మీ మన పేరుకే అక్కడ చైర్మన్గా ఉన్నాం తప్ప మన పని ఏం లేనట్టుగా కనబడతా ఉంది అక్కడ. ఆయనకి ఇంటెలిజెన్స్ చెప్పిందట, గొడవలు అవుతాయి, తొక్కిసలాట జరుగుతుంది, జాగ్రత్తగా ఉండమని చెప్పారట, కానీ మనం పట్టించుకోలేదనేటువంటి మాటలు చెప్తా ఉన్నాడు ఆయన. మీరు ఏమైనా నామకా వాస్తే చైర్మనా, మీదైనా బాధ్యత ఉందా? లేదా ఈ జరిగినటువంటి ఘటనకు బాధ్యత తీసుకొని మీరేమైనా రాజీనామా చేస్తారా? లేదా ఈ ఘటన జరిగినటువంటి దానికి కారకుడైనటువంటి ఆ జేఈఓ ఎవరైతే ఈ వెంకన్న చౌదరి, చంద్రబాబు నాయుడు ఏదన్నా ఉంటే నేను చంద్రబాబు నాయుడు గారితోనే మాట్లాడతాను తప్ప నేను ఎవరితో మాట్లాడాల్సినటువంటి పని లేదని మాట్లాడుతున్నటువంటి ఆ వెంకన్న చౌదరి గారిదా? ఎవరు దీనికి బాధ్యత తీసుకుంటారు? ఈరోజు చనిపోయినటువంటి ఏడుగురిలో ఐదుగురు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి వారు ఐదుగురు చనిపోయారు. ఇదే మద్దిలిపాలెంకి సంబంధించి విశాఖపట్నం పట్టణం నగరంలో నలుగురు, నర్సీపట్నంలో ఒకరు, ఐదుగురు విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి ఐదుగురు భక్తులు నిన్న జరిగినటువంటి ఘటనలో చనిపోయారు. మరో నలుగురు పరిస్థితి విషమంగా ఉందని చెప్తా ఉన్నారు. ఈ జరిగినటువంటి ఘటనకు బాధ్యతలు ఎవరు తీసుకుంటారు?